Welcome to New T V Telugu. Telugu చిత్ర పరిశ్రమలో సాంకేతిక వినియోగంలో మరో ముందడుగు పడింది. ప్రముఖ నిర్మాత దిల్ రాజు హైదరాబాద్ కేంద్రంగా ఏర్పాటు చేసిన లార్వెన్ ఏఐ స్టూడియోను రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్టూడియో లోగోను మరో ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి తెలుగు సినిమా రంగానికి చెందిన పలువురు దిగ్గజ దర్శకులు, ప్రముఖులు హాజరై దిల్ రాజుకు అభినందనలు తెలిపారు.
ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దిల్ రాజుతో తనకు ఎప్పటి నుంచో మంచి పరిచయం ఉందని గుర్తు చేసుకున్నారు. అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని సినిమా నిర్మాణానికి జోడించాలనే బలమైన సంకల్పంతో దిల్ రాజు ఈ స్టూడియోను నెలకొల్పారని ప్రశంసించారు. ఇక్కడ ప్రదర్శించిన కొన్ని వీడియోలతోనే లార్వెన్ ఏఐ స్టూడియో సామర్థ్యం ఏమిటో అర్థమవుతోంది. టెక్నాలజీ విషయంలో మనం ప్రపంచవ్యాప్తంగా లీడర్స్ గా నిరూపించుకున్నాం. ఈ లార్వెన్ స్టూడియో మన తెలంగాణకు, హైదరాబాద్ నగరానికి మరింత పేరు ప్రఖ్యాతలు తెస్తుందని ఆశిస్తున్నాను అని అన్నారు. కథను చెప్పటం దగ్గర నుంచి సినిమా పంపిణీ వరకు అన్ని దశల్లోనూ ఏఐ సాంకేతికతను వినియోగించుకోవచ్చని ఆయన పేర్కొన్నారు. హాలీవుడ్తో పాటు తెలుగులో కల్కి వంటి చిత్రాల బృందాలు ఇప్పటికే ఏఐను ఉపయోగించినట్లు గుర్తు చేశారు. చిత్ర పరిశ్రమలో ఏఐ విప్లవాత్మక మార్పులు తీసుకురానుందని, మార్పును స్వాగతించి ముందుకెళ్లేవారు నాయకులు అవుతారని మంత్రి అభిప్రాయపడ్డారు. దిల్ రాజు ఆయన బృందానికి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రులు, సోదరులు, చాలా సంవత్సరాల నుంచి నాకు సుపరిచితులు మరి దిల్ రాజు గారు, వారు ఈరోజు మారుతా ఉన్న ప్రపంచానికి మారుతా ఉన్న ఆధునికమైన టెక్నాలజీని సినీ రంగంలో ప్రవేశం చేయాలని ఒక దృఢ సంకల్పంతో మరి ఈరోజు లార్వెన్ ఏఐకి సంబంధించి ప్రోడక్ట్ను లాంచ్ చేస్తూ ఉన్న సందర్భంలో వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారితో పాటు వారి సోదరుడు సురేష్ గారు, ఇతర మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్న చాలామంది పేరుగాంచిన ప్రొడ్యూసర్స్, పెద్దలు, డైరెక్టర్స్, అదేవిధంగా వివిధ స్థాయిలో సినీ రంగంలో వారి వారి పాత్రను నిర్వహిస్తూ ఉన్న పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొదటగా అల్లు అరవింద్ గారు పెద్దలు లాంచ్ చేస్తూ ఉన్న సందర్భంలో లోగో, దాని తదుపరి మేము ప్రోడక్ట్ లాంచ్ చేస్తూ ఉన్న సందర్భం, తర్వాత నాలుగు కన్సిక్యూటివ్ ప్రోడక్ట్స్కు సంబంధించిన లాంచ్ చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు లార్వెన్ ఏఐ అంటే ఏదని.
ఆ సందర్భాన్ని పురస్కరించిన I would like to really congratulate Dil Raju garu for his visionary, Missus Dil Raju garu, and also the Quantum A I, their partners, for building that solid, a vibrant, the futuristic technology for the movie world. I congratulate you all. And in fact, not much to say, many people would have said about what is A I. Nothing but it's millions of minds put together in the splits of second coming out with a solution. That's what, you know, all the technology people would appreciate and agree with me. So it's all the human intelligence which will be put into the machine, and machine curates uh, in the split of the second, the speed, the process which it is does is the main element over here. And when I heard about quantum A I, I was just thinking where the quantum computing has come into picture right now itself. The name of quantum, definitely the next level of uh, technology where I think again Dil Raju definitely will put into that into action when quantum comes into real picture. You know, here, you know, in our state of Telangana, you know, when world is in transition, when digital transformation is taking at a big level, at a faster pace, and we, especially this city of Hyderabad and this state of Telangana, you know, are very proud to say this is technology-driven state.